నమస్తే. YSR Congress Party దయతో ఎంపీగా గెలిచి అప్పటి నుంచి కూడా తిన్న ఇంటి వాసాలు లెక్కబెడుతూ వచ్చిన నరసాపురం ఎంపీ రఘురామ కృష్ణంరాజు ఇక గోడ మీద నుంచి కిందకి దిగవచ్చు. ఎటూ తనను గెలిపించని వైఎస్ఆర్ కాంగ్రెస్తో సున్నం పెట్టుకున్న తర్వాత ఇతర పార్టీల్లో ఎందులోకి గెంతుదామా అని నిరీక్షిస్తూ అన్ని పార్టీల నాయకులకు సేవలు చేసుకుంటూ నాలుగేళ్లుగా రోజులు నెట్టుకొస్తున్న రఘురామ కృష్ణంరాజు ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. ఢిల్లీలో ఆ పార్టీ పెద్దలతో తొలి నుంచి సత్సంబంధాలు కలిగి ఉంటూ వారి సేవలో తరించిపోతున్న ఆయన ఇప్పుడు తాను కోరుకుంటున్న నరసాపురం నియోజకవర్గం పంపకాల్లో భాజపాకు దక్కడంతో ఆ పార్టీలో చేరబోతున్నారు. ఎంపీ రఘురామ కృష్ణంరాజు గెలిచిన కొన్నాళ్లకే వైసీపీతో తగాదా పెట్టుకున్నారు. అహంకారంతో జగన్మోహన్ రెడ్డి మీద నిందలు వేస్తూ దుష్ప్రచారం సాగించడం మొదలుపెట్టారు. జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా సరే ప్రతిపక్షాల కంటే ముందుగా ఆ నిర్ణయాన్ని తిట్టిపోస్తూ రఘురామ మీడియా ముందుకు వచ్చేవాళ్లు. మీడియా ఆయన కామెడీని పట్టించుకోవడం మానేసిన తర్వాత ధర్మపీఠం పేరుతో తన ఢిల్లీ ఇంట్లో ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టి ఎవరొచ్చినా రాకపోయినా ఒక వీడియో షూట్ చేసి యూట్యూబ్లో పెట్టుకోవడం ఒక మార్గంగా మార్చుకున్నారు. నరసాపురం ఎంపీగా గెలిచిన నాటి నుంచి తనను గెలిపించిన ప్రజల మొహం చూసి ఎరుగని ఈ ఎంపీ తాను నియోజకవర్గానికి రాకుండా వైసీపీ అడ్డుకుంటోందని నిందలు వేసేవాళ్లు. తీరా ఇటీవల తాను నరసాపురం నియోజకవర్గం నుంచి మళ్లీ ఎంపీగా పోటీ చేస్తానని ఆయన వెల్లడించారు. అయితే ఏ పార్టీ తరపున పోటీ చేస్తారనేది మాత్రం త్వరలో చెబుతానంటూ ఆయన ఓ మడత పేచి పెట్టారు. మూడు పార్టీలు కలిసి పోటీ చేయడం ఖాయమంటూ వచ్చిన ఆయన పొత్తుల్లో ఏ పార్టీకి నరసాపురం దక్కితే ఆ పార్టీ తరపున బరిలో ఉంటానంటూ తన అభ్యర్థిత్వాన్ని తానే చాలా ధీమాగా చాలా ముందుగా ప్రకటించేసుకున్నారు. ఆ రకంగా తనలో ఉన్న గోడ మీద పిల్లి వైఖరిని, తన అవకాశవాద ధోరణిని ఆయన బయటపెట్టుకున్నారు. తీరా ఇప్పుడు సీట్ల పంపకాల్లో నరసాపురం బీజేపీకి దక్కింది. బీజేపీ పెద్దలతో ఆర్ఆర్ఆర్ సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. దీంతో ఆయన ఇప్పుడు ఆ పార్టీలో చేరి వెంటనే టికెట్ పుచ్చుకొని బరిలో దిగుతారని ప్రచారం జరుగుతోంది.